హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు చేసుకోబోయే కర్రీ గోంగూర ఎండు మెత్తల కర్రీ. ఎండు మెత్తలు ఇయ్యి. మీరు వీటిని ఏమంటారో నాకు చెప్పండి, షేర్ చేయండి. మేమైతే మెత్తాలు అంటాం, ఎండు మెత్తాలు అంటాము. ఈరోజు గోంగూర ఎండు మెత్తాలు వేసి కర్రీ వండుతున్నాను. మీకు ఎలా చేయాలో ప్రాసెస్ చూపిస్తాను, చూడండి. ఇప్పుడు గోంగూర తీసుకొని బాగా కడుక్కొని పక్కన పెట్టుకోవాలి. ఇది గిన్నెలో వేసేసుకొని గోంగూర ముందు సగం వేసుకోవాలి. సగం వేసుకొని దాంట్లో పచ్చిమిరపకాయలు మీ కారం తగ్గట్టు గోంగూర పులుపు దానానికి వేసుకోవాలి. ఇప్పుడు పచ్చిమిరపకాయలు వేసుకున్నాం కదండి. ఇప్పుడు టమోటాలు కట్ చేసుకొని ఇట్లా వేసుకోవాలి. ఇప్పుడు ఉల్లిపాయలు, కొద్ది పసుపు, ఇప్పుడు ఎండి మెత్తాలు వేసుకోవాలి. ఈ పైనే పెట్టుకోవాలి. ఇది వేడి నీళ్ళల్లో వేస్తే బాగా క్లీన్ అవుతాయి. గోరువెచ్చని వేడి నీళ్ళలో వేస్తే ఈజీగా క్లీన్ అయిపోతాయి. ఇప్పుడు దీని మీద గోంగూర పెట్టుకోవాలి. చింతపండు గోంగూర పులుపుగా ఉంటుంది కాబట్టి అవసరం లేదు. మనం ఇప్పుడు టమాటా కూడా వేసుకున్నాం కాబట్టి అవసరం ఉండదు. ఇప్పుడు కొద్దిగా వాటర్ పోసుకుందాము. కొద్దిగా కొద్దిగా పోసుకుందాం, అంటే గోంగూర తొందరగా ఉడికిపోయింది కాబట్టి కొద్దిగా పోసుకుందాం. చూడండి, గ్లాస్కి కొద్దిగా పోసుకుందాము.
ఇప్పుడు మూత పెట్టేసి స్టవ్ మీద మీడియం ఫ్లేమ్లో ఉడికించుకోవాలి.
ఇది ఇంత ఉంది కదా, అది ఉడికేసరికి కిందకి వెళ్ళిపోయింది. కొద్దిగా వస్తుంది అప్పుడు కూర. మీరు ఎప్పుడైనా ట్రై చేసి ఉంటే నాకు కామెంట్స్లో పెట్టండి, మీరు ఎలా చేసుకున్నారు, మాలాగే చేసుకున్నారా, ఇంకో పద్ధతిలో చేసుకున్నారా పెట్టండి.
ఇప్పుడు కూర చూద్దాము ఎంతవరకు వచ్చిందో. ఇప్పుడు కొద్ది దగ్గరికి వచ్చేసింది, పైకి ఉంది కదా, ఇప్పుడు కొద్ది దగ్గరికి వచ్చేసింది.
మగ్గిపోతూ ఉంది. కొద్దిగా ఉడికిన తర్వాత నలుపుకుందాము.
ఇప్పుడు 5 నిమిషాలు అయిపోయింది ఫ్రెండ్స్, కూర బాగా మగ్గిపోయింది. ఇప్పుడు స్టవ్ కట్టేసేసి కూర నలుపుకుందాము.
ఇప్పుడు మనం ఇది ఎక్కువగా కదపకూడదు, అంటే మెత్తలు చిదురైపోతాయి.
ఏజెన్సీ కొంచెం సెకండ్. ఓకే సార్, మీరు 24 గంటల్లో గ్యాంగ్స్టర్ని పట్టుకుంటామన్నారు కదా, ఎవరు సార్? ఇలాంటి విషయాలు నాకన్నా ముందు మీకు ఎలా తెలిసిపోతాయో ఎనీవేస్, కన్ఫర్మ్ అయ్యాక నేనే మీకు చెప్తాను.
ఈ పక్కకు తీసేసుకొని పెట్టుకోవాలి.
కిట్టుబాయిని ఎందుకు టార్గెట్ చేస్తున్నారు సార్?
వాటిలో పక్కకు వేసేసుకోవాలి. ఇప్పుడు అన్నీ తీసి పక్కన పెట్టుకున్నాం కదండి. ఇప్పుడు దీంట్లో ఉప్పు వేసుకొని మీకు టేస్ట్ తగ్గట్టు చూసుకొని వేసుకోండి ఉప్పు.
ఇప్పుడు పప్పు గుత్తి కానీ ఆలు మ్యాషర్తో కానీ కూరని బాగా నలుపుకోవచ్చు. చూస్తున్నారు కదా, ఇలాగా కూర అంతా మెత్తగా అయ్యే వరకు నలుపుకోవాలి.
ఇదిగోండి, నలిపేసేసుకున్నాం కదా, బాగా నలిగిపోయింది.
ఇప్పుడు ముందు పక్కకు తీసి పెట్టుకున్న నెత్తాల్ని దీంట్లో వేసి బాగా కలపెట్టాలి కూరలో.
కొద్ది నీళ్ళు పోసుకుందాము. ఇదిగోండి, ఇట్లాగా మనం ఎండు రొయ్యలు అట్లా వండుకుంటాం కదా, గోంగూర రొయ్యలు అని బాగుంటుంది. ఇట్లా గోంగూరతోటి ఏదైనా చికెన్ గోంగూర బిర్యానీ బిల్లే ఉంటుంది. ఈసారి మేము చేసి చూపిస్తాను ఉండండి, బాగుంటుంది. ఇప్పుడు పోపు పెట్టుకుందాము. ఆయిల్ వేసేసుకొని, ఆయిల్ వేడెక్కింది. ఇప్పుడు ఆవాలు, మెంతులు, జీలకర్ర వేసుకొని అవి వేగిన తర్వాత తెల్లగడ్డలు వేసేసుకొని, బాగా వేగిన తర్వాత ఎండుమిరపకాయలు వేసుకొని కొద్దిగా కరివేపాకు వేసుకోవాలి. కరివేపాకు ఇంగువ ఉంటే ఇంగువ వేసుకోవచ్చు, బాగుంటుంది ఇంగువ వేస్తే. ఇప్పుడు పోపు వేగింది కదా, ఇప్పుడు ఇందాక కర్రీ చేసి పెట్టుకున్న దాంట్లో ఇప్పుడు దాంట్లో వేసేసుకొని బాగా కలిపేసుకోవాలి.
కూర అయిపోయింది ఫ్రెండ్స్, మంచి వాసన వస్తుంది. ఇప్పుడు సర్వింగ్ బౌల్లో తీసుకొని సర్వ్ చేసుకోవటమే. బిర్యానీలోకి కానీ బాగుంటుంది, ప్లెయిన్ రైస్లోకి కానీ బాగుంటుంది.
మీరు కూడా ఎలా వచ్చిందో ట్రై చేసి నాకు చెప్పండి. ప్లీజ్ లైక్లు చేయండి. మీరు లైక్లు ఎన్ని చేస్తే మాకు అంత బాగుంటుంది.
బాయ్.